కాదు ఐ మీన్ ఇట్ నువ్వే జీవితం అనుకున్నప్పుడు కలిసి చివరి వరకు జర్నీ చేయాలి మధ్యలో వదిలేయటం మోసం అనిపించలేదా ఇలాంటి పదాలు డిక్షనరీలో ఉంటాయి తనతో కలిసి ఉంటే తనే ఎక్కువ బాధపడేది వై ఫ్రీ పద్మావతి ఇన్ఫాక్ట్ షీ మస్ అది అనుకుంటే సరిపోదు మిమ్మల్ని ప్రేమించిన వాళ్ళకి అది కష్టమైనా నష్టమైనా చివరి వరకు మీతోనే ఉండాలనిపిస్తుంది ఎందుకో తెలుసా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు కాబట్టి అయినా అది మనసుకు లేండి చెప్పినా మీకు అర్థం కాదు బికాస్ యూ నెవర్ హ్యాడ్ ఇట్ ఐ ఆల్రెడీ టోల్డ్ యూ ఐ డోంట్ ఇన్ ఫ్యాక్ట్ నోబడి హ్యాస్ ఇట్ అందుకే పద్మావతి మొహం మీద చెప్పేశా నన్ను మర్చిపోండి అంత కష్టపడి కలిసి ఉండడం అవసరమా అంత బరువు మోయాలా మోయటానికి కాదు బరువు కాదు బాధ్యత ప్రాబ్లం వచ్చిందని మధ్యలో వదిలేం కదా కుదిరితే షేర్ చేసుకుంటాం లేదా సాల్వ్ చేసుకుంటాం అయినా మొహం మీద మర్చిపోవని చెప్తే అవతల పరిస్థితి ఏంటి బతుకుంటానికి ఏ కారణమైతే కాలు తెలియక చచ్చిపోతారు నిన్ను చూస్తుంటే లేని మనసుకి విక్టిమ్ లాగా ఉన్నావు మర్చిపోవడం చాలా ఈజీ లర్న్ టు మూవ్ ఆన్ ట్రైన్ యువర్ బ్రెయిన్ యంగ్ మ్యాన్ సింపుల్ మర్చిపోవడం ఇంత ఈజీ అని నాకు తెలీదు అయినా ఎలా బతుకుండాలంటే చాలా కష్టం ఉంది ఎందుకంటే మర్చిపోయి హ్యాపీగా ఉంది మీరు మేం కాదు అలవాటు చేసుకుంటాం నాకు ఇప్పుడే అర్థమైంది నేను చేసిన తప్పేంటో నేను అంటే పక్కనే రిజిస్టర్ ఆఫీస్ పెళ్లి చేసుకుందాం అన్నావు కదా పెళ్లి చేసుకుందామా వాట్ నేను నీకోసం రిజిస్టర్ ఆఫీస్లో వెయిట్ చేస్తున్నాను వస్తావుగా సార్ బోలా సార్ కహా చాలా కష్టపెట్టాను కదా ఐఎమ్ సారీ ఇంకా పెట్టు టైం లేదు నాకన్ని కానీ మన పెళ్లి జరిగిపోవాలి అయినా ఇప్పుడు ఇప్పుడు రిజిస్టర్ మ్యారేజ్ నుంచి చాలా ఫార్మాలిటీ నేను అన్ని మేనేజ్ చేశాను నువ్వే మాట్లాడకు పేరు కార్తీక్ పూర్తి పేరు సూర్య రవి పాటి ఇంతకి కార్తీక సూర్యనా సూర్య రావి పాటి సూర్య పేరెంట్స్ రావి పాటి పద్మావతి ఫాదర్ లేరు ప్లేస్ ఆఫ్ బర్త్ అనంతపూర్ ధర్మవరం వెల్ డేట్ ఆఫ్ బర్త్ 95 1984 స్టాప్ జోకింగ్ 9586 పక్కనే రిజిస్టర్ ఆఫీస్ ఇప్పుడే బిల్ చేసుకుందాం ఎవరు బాసు నువ్వు ఇద్దరికి పెళ్ళేంటి ఎవరనుకుని ఎవరితో మాట్లాడుతున్నావు తను మునపటి వైశాలి కాదు ఇప్పుడు కనీసం తనకు నువ్వెవరో కూడా గుర్తులేదు సూర్యా వైశాలి సూర్యాని పూర్తిగా మర్చిపోయింది అంటే నేను ఇద్దరు పని గుర్తుపట్టదుగా రేపటి నుంచి అల్బి సూర్య చేతి చేతి కార్తీక్ చూస్తున్నాడు సూర్య ఇక్కడ ఎవరు లేరు కదా ఎవరి గురించి మాట్లాడుతున్నావు ఓ ఆయన కూడా మర్చిపోయా రే కార్తీక్ నువ్వు కూడా గుర్తులేదంటరా ఎవరితో మాట్లాడుతున్నావు సూర్య అక్కడ ఎవరు లేరే కనపట్లేదా ఏంటి నీవెనక తిరిగి తిరిగి పిచ్చోడైపోయాడు అంట నీకు రెట్రోగ్రేట్ కదా సారీ నేనే మర్చిపోయా ఏ నువ్వెందుకు ఏడుస్తున్నావు ప్రతిరోజు నేను కొత్తగా ప్రేమించాలని చెప్పి పిచ్చోడైంది వాడు కదా వాడైతే నువ్వెందుకు ఏడుస్తున్నావు మాక చాలా చిరాకు ఉంది గుడ్ అని అనుకునే ప్రేమించా ఎంతలా అంటే సూర్య చర్చి కార్తిక్ పుట్టే అంతగా ఇంతలా హర్చాలా నేనేం తప్పు చేశా ఓహ్ లోకువా నేను నాగర్ ఎక్కువగా ప్రేమించా కదా లోకువా నీకేం నిషయం తెలియగానే పిచ్చోడ్లా నమ్మేసా फ ो나그 자리 क च ल ग ा아्지िं द सिगरेट लाना दंगों ना नो हिंदू को दिल जा निकरेट और क्रेट लेता नहीं भाईशो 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 लेट्स स्टार्ट योर मेड स्कूल व्हाट अ स्टुपिड क्वेश्चन रबिंद्रनाथ टैगोर मेडिकल कॉलेज प्लस टू अविला कॉन्वेंट मरी हाई स्कूल ट्रेजर भाईशो unchado kuna school kuda machi pain surya could you teach for entry please try could you do no. in alphabetical order o for o for orange p for phone s for stethoscope uh, t for thermometer can you repeat o for ఫోన్ చేయొద్దు ఎన్నిసార్లు చెప్పాను నీకు అర్థం కాలేదా నువ్వంటే నాకు అస్సలు ఇష్టం లేదు ఇంతెలా విసికించాలా వదిలేయచ్చు కదా సూర్య ఇలా బతకడం కన్నా చచ్చిపోవడం బెటర్ ఆప్షన్ కదా గ్రాడ్యువల్గా మెమరీ పోతుందని తెలియగానే తను భయపడింది నీ గురించే సూర్య నిన్ను మర్చిపోతాననే ఆలోచనతో రోజు నరకం అనుభవించింది తనకే ప్రాబ్లం లేదని నాతో అందరికీ అబద్ధం చెప్పించి నీకు మాత్రమే తను నిజం చెప్పింది సూర్య వైశాలి నిన్ను మర్చిపోయానని చెప్పింది ఆ రోజుకి అబద్ధమే కానీ అదే నిజం సూర్య నన్ను ఎలా తలా వదిలేస్తావో సూర్య మళ్ళీ కొత్తగా ప్రేమించడం మొదలు పెడతావో నీ ఇష్టం